Hi friends, welcome back to my channel Raji's World. ఈరోజు వీడియోలో అయితే జున్ను పాలు లేకుండా జున్ను చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలానో చూపిస్తాను. ఈ పౌడర్ అయితే చాలామందికి తెలిసే ఉంటుంది, కామధేను అని బ్రాండ్. చాలా బాగుంటుందండి. నిజంగా రియల్ జున్ను మనం తింటే ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. నేనైతే ఇక్కడ 2 ప్యాకెట్స్ చేస్తున్నాను. 2 ప్యాకెట్స్కి నేను వచ్చేసి 250 గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. 1 లీటర్ పాలు. పాలు మాత్రం ఫుల్ క్రీమ్ తీసుకోండి, లేదు అంటే జున్ను మనకి గట్టిగా రాదు, కొంచెం వాటర్ వాటర్ వచ్చేస్తుంది. ఇంత ఫుల్ క్రీమ్ వాడినా కానీ మనకైతే కొంచెమైనా వాటర్ వస్తాయి. వాటర్ రాకుండా ఉండాలి అంటే మనం ఇంకొక ప్యాకెట్ పౌడర్ వేయాలి. చాలామంది చూపిస్తారు గట్టిగా వచ్చింది అని, వాళ్ళకి ఎలా వస్తుందో మేము ఎన్నిసార్లు చేసినా కొంచెమైనా వాటర్ వస్తుంది మాకు మాత్రము. చిక్కటి పాలే తీసుకుంటాము, ఒక ప్యాకెట్ మొత్తం వేస్తాము. హాఫ్ లీటర్కి ఒక ప్యాకెట్ తీసుకోండి. 1 లీటర్ అయితే 2 ప్యాకెట్స్ తీసుకోండి. 1 ప్యాకెట్కి జున్నుకి 150 గ్రామ్స్ బెల్లం తీసుకోండి, సరిపోతుంది. చాలా అంటే చాలా బాగా వస్తుంది. మంచిగా కలుపుకోండి, ఉండలు లేకుండా. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత మొత్తం వడకట్టేయండి. బెల్లంలో నలకలు అలాంటివి ఏమీ ఉండకుండా మొత్తం స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత జున్ను పౌడర్ వేసేసి ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. పాలల్లో మొత్తం కలిసిపోవాలన్నమాట పౌడర్ అనేది. బాగా కలుపుకున్న తర్వాత మిరియాల పొడి, యాలక్కాయల పొడి, ఆ రెండు లేకపోతే అసలు మనకి జున్ను టేస్టే ఉండదండి, ఆ టేస్టే రాదు. జున్ను అంటేనే మెయిన్ యాలుక్కాయలు, మిరియాలు. పౌడర్ ఉంటే పౌడర్ వేసాము, కొంచెం అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచేసి కొంచెం వేస్తున్నాం అనమాట. కొంచెం ఆ ఫ్లేవర్ అనేది, ఫ్రెష్ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అందుకని ఇంకా అది కూడా వేసేసి బాగా కలిపేసేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్. ఈ రోజులలో మనకి రియల్గా జున్ను పాలు అంటే దొరకడం చాలా కష్టం. నేనైతే ఎప్పుడూ తినలేదు చెప్పాలి అంటే. నాకైతే తినాలనిపించినప్పుడల్లా చేసేసుకొని ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తింటే చాలా బాగుంటుంది. ఈ పౌడర్ ఇప్పుడు ప్రతి ఒక్క సూపర్ మార్కెట్స్లో, ఆన్లైన్లో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతున్నాయి. చాలామందికి తెలుసు ఈ పౌడరు. ఇప్పుడు అందరూ మ్యాక్సిమం ఈ పౌడరే యూస్ చేస్తున్నారు జున్నుకి. అంతకుముందు జున్ను గట్టిలా వచ్చేది, ఇప్పుడైతే ఈ పౌడరే ఎక్కువైపోయింది. ఇంకా దీన్ని నేను ఎలా చేస్తానంటే కుక్కర్లో పెట్టేసుకుంటాను. వాటర్ వేసేసి కింద ప్లేట్ కానీ ఏదైనా స్టాండ్ ఉన్నా పెట్టేసిన తర్వాత ఆ గిన్నె మీద అయితే కంపల్సరీ మూత పెట్టాలి, లేదంటే ఆవిరి వాటర్ అంతా పడతాయి, గట్టిగా రాదు. మనం మూత పెట్టేసి ఒక 3 విజిల్లు ఉంచేసేసి కొంచెం ఆవిరి కొంచెం పోయిన తర్వాత తీసేసి మనం ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. వేడిగా తినే వాళ్ళకి ఎవరికైనా అలవాటు ఉంటే తినచ్చు, గోరువెచ్చగా ఉన్నప్పుడు. మాకైతే చల్లగానే ఇష్టము. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, నిజంగా రియల్ జున్ను తిన్న ఫీలింగే ఉంటుంది అనమాట. పక్కా ట్రై చేయండి. ప్యాకెట్ వచ్చేసి 65 రూపీస్ ఏమో ఉంటుంది, కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేమి ఉండదు. ఒక హాఫ్ లీటర్ పాలు, కొంచెం బెల్లము, అవంటే ఇంట్లోనే ఉంటాయి. తీస్తున్నాను. చాలా చూడండి, స్పూన్ పెట్టి చూస్తే మనకి స్పూన్కి ఏమీ అంటకుండా వస్తే పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. 3 విజిల్స్కి తీసేసాము. పైన కొంచెం వాటర్ వచ్చింది చూసారా, ఆ జస్ట్ కొంచెం అయితే వస్తుంది, అసలే కంప్లీట్గా రాకుండా అయితే ఉండదు. మేము ఎప్పుడు చేసినా వస్తుంది.
వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ కూడా చేయండి. Thank you so much for watching. Bye friends.